Nigha Telugu టీవీకి స్వాగతం. వినుకొండ నియోజకవర్గంలో కష్టాల్లో ఉన్న కార్యకర్తలను ఆదుకునేందుకు తను వ్యక్తిగతంగా ఐదు కోట్లు నిధులను వెచ్చిస్తున్నట్లు ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ప్రకటించారు. ఆదివారం చీఫ్ విప్ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షులు బొంకూరి రోసయ్య అధ్యక్షతన జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఉత్తమ సేవలు అందించిన టీడీపీ కార్యకర్తలను పార్టీ అధిష్టానం గౌరవంగా అభినందించింది. ఉత్తమ కార్యకర్తలుగా గుర్తించి వారికి ప్రశంసా పత్రాలు పంపగా వాటిని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి చేతుల మీదుగా అందజేశారు.
అప్లై చేయించిన తర్వాత మీకు వచ్చే ప్రశ్న ఏమిటంటే, నేను పది మంది అప్లై చేస్తే పది మందికి ఇస్తారా అంటారు.
ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ పార్టీ అభ్యున్నతికి కోసం సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు అహర్నిశలు కృషి చేస్తున్నారని, రానున్న ఇరవై ఏళ్లు అధికారంలో ఉంచేలా లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని అన్నారు.
పది మందికి అప్లై చేస్తే పది మందికి ఇస్తారంటే వాళ్ళ అర్హత ఉంటే మనం ఇప్పించే బాధ్యత మనది. అర్హత లేకుండా బ్యాంకుని మనం ఇబ్బంది పెట్టి, బ్యాంక్ బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే బ్యాంక్ బాగుంటుంది. అంతేగాని ఏదో రుణం తీసుకున్నాం కదా అంటే అవ్వదు.
అందరికీ ఆదర్శవంతులైన సీఎం చంద్రబాబు ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని, ఆయన స్ఫూర్తితో ప్రతి కార్యకర్త పార్టీ అభ్యున్నతికి కృషి చేయాలని తెలిపారు.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మనది. మీరు పది పెట్టిస్తే ఒక ఐదు వచ్చినా ఒక ఐదు రాలేదని బాధపడమాకండి. ఐదు వచ్చినాయి కదా ఆనందపడచ్చు కదా. మన ఇప్పి
ఇప్పుడు డబ్బులు లేవు. ఆ మహా ఆయన పది లక్షల కోట్లు అప్పులు చేసిపోయాడు. అందువలన ఈ రోజు రాష్ట్రం ఇంకా సూపర్ సిక్స్ పథకాలకి ఈ రోజు వేల కోట్లు ఖర్చు అవుతున్నాయి. ఇంకా చేయాల్సింది ఉంది. కొత్త పెన్షన్లు ఇవ్వాలి, పది లక్షల పెన్షన్లు ఇవ్వాలి కొత్త పెన్షన్లు అకౌంట్ ఓపెన్ చేస్తే. కానీ డబ్బులు డబ్బులు లేవు కాబట్టి ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారు ఎప్పుడు అవకాశం వస్తుందా ఇద్దామని. మూడు నాలుగు నెలల్లో కొత్త పెన్షన్లు ఇస్తారు. ముందు రేషన్ కార్డులు దరఖాస్తు పెట్టించండి, తర్వాత ఇళ్ల స్థలాలకు దరఖాస్తు పెట్టించండి. అప్పుడు ఏ ఊర్లో ఎన్ని ఎకరాలు కొనాలో అర్థమవుద్ది. మీరు ఇప్పుడు నిద్రపోయిన తర్వాత మావాడి అప్లికేషన్ పెట్టలేదండి అంటే కాదు, మీరున్నది ప్రజలకు సేవ చేయడానికి. ప్రజలు పది మందికి మేలు చేస్తే మీకు పేరు వస్తుంది, మీకు పేరు వస్తే నాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి గ్రామాల్లో మీరు ప్రజలకు అందుబాటులో ఉండి బాగా వాళ్ళకి ఇళ్ళకి అప్లికేషన్ పెట్టేయటం, రేషన్ కార్డుకి దరఖాస్తు పెట్టేయటం, ఇళ్ల స్థలాలు, నెక్స్ట్ ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆధార్ కార్డులు ఇప్పించండి. ఇలాంటి మంచి పనులు చేసి, అమ్మ రేపు ఇంకా కొత్త పెన్షన్ రావట్లేదు, రేపు రాగానే కొత్త పెన్షన్లు ఇప్పిస్తానని కూడా ధైర్యం చెప్పండి. ఏంటంటే ఇంకా పెన్షన్లు ఇప్పిలేదు, మన ఎన్నికల ముందు చెప్పారుగా ఇప్పిస్తానని, అమ్మ ఇస్తాం, ఇంకా కొత్త పెన్షన్లు ఎవరికి ఇవ్వట్లేదు. ఒక్క భర్త చనిపోయిన వాళ్ళకి భర్తకి వస్తూ పెన్షన్, ఆయన చనిపోతే ఆయన భార్యకి వెంటనే షిఫ్ట్ అవుతుంది తప్ప కొత్త పెన్షన్లు మనం ఇంకా ఇవ్వట్లేదు. ఖచ్చితంగా
అప్లై చేయించిన తర్వాత మీకు వచ్చే ప్రశ్న ఏమిటంటే, నేను పది మంది అప్లై చేస్తే పది మందికి ఇస్తారా అంటారు. పది మందికి అప్లై చేస్తే పది మందికి ఇస్తారంటే వాళ్ళ అర్హత ఉంటే మనం ఇప్పించే బాధ్యత మనది. అర్హత లేకుండా బ్యాంకుని మనం ఇబ్బంది పెట్టి, బ్యాంక్ బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే బ్యాంక్ బాగుంటుంది. అంతేగాని ఏదో రుణం తీసుకున్నాం కదా అంటే అవ్వదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మనది. మీరు పది పెట్టిస్తే ఒక ఐదు వచ్చినా ఒక ఐదు రాలేదని బాధపడమాకండి. ఐదు వచ్చినాయి కదా ఆనందపడచ్చు కదా, మనం ఇప్పించాం కదా ఆనంద ఆనందపడచ్చు కదా. ఇప్పుడు ఎంతమందికి సొంత ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఉన్న వాళ్ళకి?
రావచ్చండి.
ఎంతమంది సొంత ఇల్లు ఉన్నాయి? సొంత ఇల్లేయా? అది కూడా డౌట్ డౌట్గా ఎత్తున్నారు చేతులు. అదే ఇక్కడ ఏమి నేను నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని కాదు, మీకేం మీ ఇంటి పైకి ఇన్కమ్ ట్యాక్స్
ఇప్పుడు బాగానే లేచినాయండి
నేనేం చెప్పను. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి, జిఎస్టీకి ఎవరికి చెప్పలేండి. ఓకే, మీ ఇప్పుడు ఇల్లు సొంత ఇల్లు ఉన్న వాళ్ళలో ఎంతమంది ఇంటి పైన పిఎం సూర్య గారి కింద సోలార్ ప్యానల్స్ పెట్టించుకున్నారు? ఎందుకని మీకు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పెట్టుకున్నారు, నలుగురు పెట్టుకున్నారు. ఎందుకని మీ అందరికీ కూడా గవర్నమెంట్కి డబ్బులు కట్టాలని ఆశ ఎక్కువ ఉందా?
Current bill.
Current current bill ఎక్కువ కట్టాలి, గవర్నమెంట్ మనమే ఆదుకుంటున్నాము, మనమే గవర్నమెంట్కి ఈ సోలార్ ప్యానల్స్ పెట్టుకొని మనం ఉత్పత్తి చేసుకోకుండా గవర్నమెంట్ దగ్గర నుంచి.